హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కు స్వాగతం అండి. తిరుప్పావై పాసురాలు ఈరోజు మనము చెప్పుకుంటున్నాం. ఈరోజు 18వ పాసురం చెప్పుకుంటున్నామండి. పాసురము, భావము, భావార్థము, విశేషార్థము అన్నీ తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఇంకా వీడియోలోకి వెళదాం. உந்து உந்து மதகளித்தன் ஓடாத தோள்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமரும் கரலி கடை திறவாய் வந்து எங்கும் கோரி அரைத்தன் காண் மாதவி அப்பந்தல் மேல் பல்கால் குயல் இனங்கள் கூவின காண் பந்தார் விரலி உன்மத்தை நன் பேர் பாடா செந்தாமரை கையால் சீரார் வளை வலிப்பா வந்து திరవాయ్ ముగిరిందు ఏలో రెంబావాయ్. భావం ఏంటో చూద్దామండి. అది పాసురం. నందగోపులు మొదలుగా బలరాముని వరకు మేల్కొలిపి తలుపులు తీయమని ప్రార్థించినను వారు తెరవకపోవుట చేత మదజలము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడై శత్రువులకు భయపడని భుజములు కల నందగోపుని యొక్క కోడలా, ఓ నప్పిన్న పిరాట్టి, పరిమళిస్తున్న కేశ సంపద కలదానా, తలుపు తెరువమ్మా. కోళ్ళు వచ్చి కూయుచున్నవి. జాజి పందిళ్ళ మీద కోకిలలు గుంపులు గుంపులుగా కూడి మాటిమాటికి కూయుచున్నవి సుమా. నీవు నీ భర్తయును సరస సల్లాపములాడు సందర్భములలో నీకు ఓటమి కలిగినచో మేము నీ పక్షమునే ఉందుము. దోషారోపణకు వీలుగా ఆయన పేర్లను మేమే పాడెదములే. కావున అందమైన నీ చేతులకును ఆ భూషణములన్నీ ధ్వనించేట్లుగా నీవు నడిచి వచ్చి ఎర్ర తామరల వంటి నీ సుకుమారమైన చేతులతో ఆ తలుపులను తెరువమ్మా, తెరువుమమ్మా అని గోపాంగనలు నీలాదేవి ఈ పాసురంలో మేల్కొల్పుచున్నారండి. ఇప్పుడు భావార్థం ఏంటి? శ్రీ నందగోపులను, శ్రీ యశోదాదేవిని, శ్రీకృష్ణుని, బలరాముని క్రమముగా గోపికలు మేల్కొల్పి తమ వ్రతమును సాంగోపాంగముగా పూర్తి అగునట్లు చేయమని వేడిరి. అయినను లేవకుండుట చూచి తమకు పురుషకార భూతురాలైన నప్పిన్న పిరాట్టి అంటే నీలాదేవిని, నందగోపుని కోడలను మేల్కొల్పుచున్నారు. పురుషకారముతో సర్వేశ్వరుని ఆశ్రయించిన ఫలసిద్ధి తప్పక కలుగుతుంది. వాయసము విభీషణుల విషయంలో ఇది నిరూపించబడినది. సీతాదేవిని అనాదరించి శ్రీరాముని మాత్రమే శరణన్న శూర్పణఖ సంహరింపబడింది. పెరుమాళ్లను విడిచి సీతాదేవిని మాత్రమే ఆశ్రయించిన రావణుడు చంపబడ్డాడు, విభీషణుడు ఇద్దరిని ఆశ్రయించి తరించాడు. అందువల్ల పురుషకారమైన నీలాదేవిని ప్రార్థించి మేల్కొలిపి ద్వారమును తెరువుమని ప్రార్థించుచున్నారు. శ్రీకృష్ణుని దర్శింపచేయమని వేడుకుంటున్నది మన గోదాదేవి ఈ పాసురంలో. అలా ముగ్గురిని యశోదాది కృష్ణ బలరామకృష్ణుల్ని లేపుతున్నారండి. ఇంకా ఈరోజు కూడా ఇప్పుడు ఏం చెప్తున్నారు విశేషార్థంలో? ఈరోజు అమ్మ లక్ష్మీదేవి ద్వారానే స్వామిని సేవించటం అనే విషయం చెప్తోంది ఆండాళ్ మనకి. ఈరోజు ఆండాళ్ తల్లి మనకు అమ్మ లక్ష్మీదేవి, ఆ అమ్మ ద్వారా స్వామిని సేవించే విధానాన్ని నేర్పుతుంది. అమ్మ మనకు భగవంతునికి మధ్య ఒక పురుషకారం అంటారు. అమ్మ మనకు భగవంతునికి మధ్య ఒక పురుషకారం అంటారు. భగవంతుడు మనల్ని రక్షించాలి. రక్షణ అంటే కావాల్సింది ఇవ్వడం, అవసరం లేని తొలగించడం, ఇష్టప్రాపణం, అనిష్ట నివారణం, దీన్నే మనం రక్షణం అంటాం. మరి ఇవన్నీ చేయడానికి భగవంతునిలో దయా, వాత్సల్యం అనే గుణాలు పైకి రావాలి. ఆయనలో స్వతంత్రత తొలగాలి. మరి మనం ఎన్నో పాపాలతో నిండి ఉన్నాము. మరి మనల్ని ఆయన దండిస్తే మనం ఏం కాను? తెలుసో తెలియకనో మనం పాపాలు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు బాగుపడదాం, ఆయనకు మనల్ని శరణాగతి చేద్దాం అని అనిపించినప్పుడు ఆయనకు మనలోని దోషాలు కనపడొద్దు, లేదా దోషాలు త్వరగా తొలగాలి. అలా తొలగింపజేసేది అమ్మ లక్ష్మీదేవి. ఆయనలోంచి దయావాత్సల్యాది గుణాలని పైకి తెచ్చేది అమ్మ. నాన్న హితమును కోరి దండిస్తాడు, అమ్మ ప్రియమును చూసి బాగుపరుస్తుంది, ప్రియమును చూపి చూపి బాగుపరుస్తుంది. ఈ జీవుడికి ఆ భగవంతుడికి మధ్యవర్తిగా ఉండి వ్యవహరిస్తుంది. అందుకే ఆమెను శ్రీ అంటారు, అమ్మని శ్రీ అని అంటారు. లోకంలో పురుషుడిలో నామరూపాలు లేని జీవవర్గానికి నామరూపాలు ఇచ్చేది స్త్రీ. అందుకే ఆవిడ వల్ల ఆ వ్యక్తి సంతానవంతుడు అవుతాడు. అప్పుడు వాడు ఒక పూర్ణుడు అయ్యాడని అనొచ్చు. అదే జగత్ కారణమైన భగవంతునిలో ఉండే జీవరాశినంతా పైకి వెలువరించి పైకి ఈవేళ మనం చూసేట్టుగా తీర్చిదిద్దేది లక్ష్మీదేవి. ఏం చేస్తుంది ఆవిడ అంటే, ఒకనాడు మనం నామరూపాలు లేకుండా కర్మభారాలు మోసుకుంటూ తిరిగేవాళ్ళం. ఈ కర్మ అనేది మనల్ని అంటిపెట్టుకునే ఉంటుంది ప్రళయకాలంలో కూడా. అది తొలగాలి అంటే మనకు శరీరం కావాలి. మరి శరీరం కావాలంటే ఆయన అనుగ్రహించాలి. మరి ఆయన అనుగ్రహం ఎట్లా రావాలి అంటే ఆవిడ సహవాసం చే ఏర్పడుతుంది, అమ్మ సహవాసంతో ఏర్పడుతుంది. అప్పుడు మనకు ఒక శరీరం లభించి మనం తిరిగి జన్మ రాకుండా చేయడానికి సాధన చేయొచ్చు.
ఆయనను సంతానవంతునిగా చేసి ఒక పురుషుడిగా చేసింది కాబట్టే ఆమెను ఒక పురుషకారం అంటారు. అదటండి. అందుకే మన ఆలయాల్లో ఆమెకు ఒక సన్నిధి ఉంటుంది. మొదట మనం మన బాధలు ఆవిడతో చెప్పుకోవాలి. అప్పుడు స్వామి వద్దకు వెళ్ళాలి. అక్కడ ఆమె ఆయన వక్షస్థలంపై ఉండి ఆయన అనుగ్రహం మనపై పడేందుకు ఎదురు చూస్తూ ఉంటుంది. అందుకే ఈరోజు మన ఆండాళ్ళు కేవలం అమ్మనే మేల్కొల్పుతుంది. ఆ అమ్మ ఎప్పుడూ ఆయనను విడిచిపెట్టి ఉండదు. ఆయనలోని దయను పైకి ప్రసరించేట్టు చేస్తుంది. మనకెప్పుడైనా సరే బాగుపడాలని అనిపిస్తే చాలు, మన అంగీకారం వ్యర్థం కాకుండా ఉండటానికి అమ్మ మన కోసం ఉంటుంది. దయ అంటే ఎదుటివారు దుఃఖిస్తే వారు బాగుపడేంత వరకు తన దుఃఖంగా భావించటం. వాత్సల్యం అంటే వత్సం అంటే దూడ, వాత్సం అంటే దూడ పుట్టినప్పుడు అది కలిగి ఉండే మురికి, లా అంటే నాకి తీసి తొలగించేది. మనం తెలియకుండా తెచ్చుకున్న దోషాలు కొన్ని మనపై ఉన్నాయి కదా, ఇవన్నీ తొలగాలంటే ఆయనలోని ఈ గుణాలు పైకి రావాలి. అందుకే అమ్మ ఎప్పుడూ ఆయన పక్కన ఉంటుంది. నమ్మళ్వార్ చెప్పినట్లుగా అగలగిల్లేని ఇరయుం అరక్షణం కూడా అమ్మ స్వామిని విడిచిపెట్టి ఉండదట. ఆ అమ్మ పక్కన ఉండగా మనం అనుగ్రహింపబడితే మనం అదృష్టవంతులం. కాకి లాంటి దుష్టుడు అమ్మ సీతాదేవి పాదాల మీద పడ్డాడు కాబట్టే బతికి బయటపడ్డాడు. అమ్మ ద్వారా వెళ్ళటమే శ్రేయోదాయకం అని చెప్తున్నారండి ఈరోజు పాసురంలో. ఇంకా ఏంది అయితే ఆ అమ్మ ఒక్కో అవతారంలో ఒక్కోలా ఉంటుంది. ఆయన పరమపదంలో ఉంటే ఆమె లక్ష్మీదేవిగా ఉంటుంది. ఆయన వరాహస్వామిగా వస్తే ఆమె భూదేవిగా అవతరించింది. ఆయన రాముడైతే ఆమె సీతగా వచ్చింది. మరి ఆయన శ్రీకృష్ణుడిగా అవతరించినప్పుడు ఆమె నీళాదేవిగా వచ్చింది. భాగవతంలో మనకు నీళాదేవి అనే పేరుతో ఎవరు కనిపించరు. రాధగానో రుక్మిణిగానో సత్యభామగానో మనకు తెలుసును. కానీ వీరందరూ లక్ష్మీదేవి లాంటి కర్తృత్వాన్ని చేయగలిగిన వారు కాదు. మరి ఆయనకుండే 16,000 మందిలో ఎవరు నీళాదేవి అని గుర్తించేది? అయితే ఆయనకున్న ఎనుమండుగురు పట్టపు పురాణాల్లో ఒక ఆవిడ పేరు నాజ్నిజితి. శ్రీకృష్ణుడు నీళాదేవిని ఎట్లా వివాహం చేసుకున్నాడని మన సాంప్రదాయం తెలియజేస్తుందో అలాగే ఈ నాజ్జితిని వివాహం ఆడినట్లు తెలుస్తుంది. రాముడు సీతని వివాహం ఆడటానికి శివధనుస్సును ఛేదించినట్లే ఈవిడని వివాహం చేసుకోవడానికి 7 మృత్యువుల్లాంటి ఎడ్లను పట్టి బంధించి ఆమెను వివాహం చేసుకున్నాడట కృష్ణుడు. అందుకే కృష్ణావతారానికి నీళాదేవే పురుషకారం అంటారు. ఈరోజు నీళాదేవిని స్తుతిస్తూ మేలుకొల్పుతుంది.
ఇదండి ఈరోజు పాసురం. అమ్మ లక్ష్మీదేవి నీళాదేవిని అమ్మ లక్ష్మీదేవి ద్వారానే స్వామిని సేవించటం అనే టాపిక్ అండి ఈరోజు. ఇదండి. గేదె కూడా అమ్మ ద్వారానే మనము స్వామిని చేరుకోగలము అని చెప్తున్నారండి. ఇదండి పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.